హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఏంటి ఏం చేస్తున్నాను చూస్తున్నారా? చింతకాయ పచ్చడి తొక్కుతుందండి మా అత్తగారు. అది ఏమేమి కావాలి, ఎలా పెట్టాలనేది మీకు చూపిస్తాను. ముందుగా చింతకాయలు ఏమేమి కావాలంటే చింతకాయలు, ఉప్పు, టమాటాలు, మెంతులు, పసుపు కావాల్సినవి ఇవి. చింతకాయలని ముందుగా ఒకరోజు ఆ పీచంతా క్లీన్గా ఒలిచి తుడిచి కడిగి ఎండకి బాగా తేమ లేకుండా ఆరబెట్టుకోవాలి. రోలు, రోకలి బండ తేమ లేకుండా గలీజ్గా లేకుండా నీట్గా కడుక్కొని తుడిచి ఆరబెట్టుకొని ఇలా చింతకాయలు ముందుగా కొన్ని కొన్ని వేసుకుంటూ చింతకాయలు బాగా కచ్చపచ్చగా తొక్కుకుంటూ ఉండాలి. ఒక్కోటి ఒక్కోటి వేసుకుంటూ తొక్కుతూ ఉండాలి. అలాగే దాంట్లో చింతకాయ పచ్చడి తొక్కటం ఎవరికి రాదు, విచిత్రంగా చింతకాయ పచ్చడి తొక్కటం చెప్తున్నారు, చూపిస్తున్నారు అని అనుకుంటున్నారా? చాలామంది ఉంటారండి నాలాగే. నాకు చేత కాదు, ఏది చేసినా మా అత్తగారే చేస్తారు ఇంట్లో. ఏం పచ్చళ్ళు పెట్టినా నాకు పచ్చళ్ళు పెట్టడం చేత కాదు. నాలాగే చాలామంది ఉంటారు చేతగాని వాళ్ళు, తెలుసుకోవాలని నేర్చుకోవాలనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళందరి కోసం యూజ్ అయిద్దని వీడియో పెడుతున్నాను. లాస్ట్ వరకు వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. చేతగాని వాళ్ళు నేర్చుకోండి, వీడియోని లైక్ చేయండి. అలాగే చింతకాయలు కచ్చాపచ్చాగా దంచుకున్నాక దాంట్లో టమాటాలు కూడా కేజీకి 2 కాయలు వేసుకోవచ్చు. అవి కూడా నీట్గా తేమ లేకుండా కడుక్కొని తేమ లేకుండా తుడుచుకోవాలి శుభ్రంగా. తేమ తగిలితే పచ్చడి బూజు పట్టే అవకాశం ఉంటుందండి. ఎక్కడ రోలు కానీ చింతకాయలు కానీ ఏది తేమ అనేది ఉండకూడదు. పీచు తీసేసాం కదా ఫస్ట్ అని ఇంకా దంచేటప్పుడు ఏమన్నా వచ్చినా కానీ వదిలేయొద్దు. తర్వాత పచ్చడిలో అంతా పీచు పీచుగా ఎక్కువ పీచు ఎక్కువ ఉంటుంది. అలాగే ఏమన్నా మధ్యలో పీచు ఏమన్నా అక్కడ దంచేటప్పుడు ఏమన్నా పీచు కనిపిస్తుంది మనకి చూడండి, అదంతా తీసేసుకోవాలి. తీసేసుకుంటే బాగా నీట్గా పచ్చడి బాగుంటుంది. మెంతులు, ఉప్పు, పసుపు అవన్నీ ఎప్పుడు వేస్తారో చెప్తాను. ఇంకా అవి కచ్చాపచ్చాగా మెత్తగా అయ్యాక టమాటా కూడా దాంట్లోనే డైరెక్ట్గా వేసేసి అది దంచుకొని, మరీ అంత మెత్తగా ఏం అవసరం లేదు, కొంచెం కచ్చాపచ్చాగా మెదిగితే చాలు. ఇంకా అలాగే దాంట్లో మనకు కావాల్సినవన్నీ ఉప్పు, పసుపు అవన్నీ కూడా వేసేసుకొని దంచుకొని, మనలాంటి చేతకాల వాళ్ళకి కేజీకి ఇంత ఇవన్నీ వేసుకోవాలని మెజర్మెంట్ ఉంటుంది. కానీ వాళ్ళు పెద్దవాళ్ళు, ఎప్పటి నుంచో చేస్తున్న వాళ్ళు, వాళ్ళకి ఎంతకి ఎంతకి ఏమేమి ఎంత వేయాలి అనేది వాళ్ళకు ఒక ఐడియా అనేది ఉంటుంది. దాన్ని బట్టి వాళ్ళు కొలుచుకోరు, ఏం లేదండి, అలాగే వేసేసుకుంటారు. తెలిసిపోతుంది, వాళ్ళకి తెలుస్తుంది ఏది ఎంత వేస్తే సరిపోతుందా సరిపోదా అనేది వాళ్ళకి తెలుస్తుంది. మనలాంటి వాళ్ళకి తెలియదు కాబట్టి మనకు అన్ని కొలతలతోటి మెజర్మెంట్ కావాలి. అలా పీసు ఏమన్నా ఉంటే తీసేసుకుంటే బాగుంటుంది. ఇంకా చూడండి, అదంతా కలిసేలాగా మొత్తం దంచుకొని ఒక డబ్బా తీసుకొని, ప్లాస్టిక్ డబ్బా ఉంటే డబ్బాను, లేదంటే జార్లు ఉంటాయి కదండి పచ్చళ్ళు పెట్టుకునే జాడీలు. ఆ జాడీలు వెనకటి రోజుల్లో జాడీల్లో పెట్టుకునేవాళ్ళు పచ్చళ్ళు. ఇప్పుడు జాడీల్లో ఎవరు పెట్టట్లేదు, అంతా ప్లాస్టిక్ డబ్బాల్లో పెట్టేస్తున్నారు. ఉన్నవాళ్ళు జాడీల్లో పెట్టుకుంటున్నారు. ఆ ప్లాస్టిక్ డబ్బా ఏమన్నా అవైలబుల్గా ఉంటే మీ దగ్గర మీకు ఏది దగ్గరలో ఉంటే అది జాడీ అయితే శుభ్రంగా తేమ లేకుండా తుడుచుకోవాలి కడుక్కొని. ప్లాస్టిక్ డబ్బా అయినా అంతే, కడుక్కొని శుభ్రంగా తుడిచి తేమ లేకుండా ఉంచుకొని దాంట్లో మనం తొక్కుకున్న పచ్చడి ఏదైతే ఉందో, మీరు చూస్తున్నట్లయితే అది రోలు చిన్నగా అయిపోయింది, మా దగ్గర అదే ఉంది. పెద్ద పెద్ద రోళ్ళు కూడా ఉంటాయి, వాటిలో దంచుకుంటే ఇంకా కింద పోకుండా మనకి బాగుంటుంది. ఇది చిన్న రోలు కాబట్టి 2 సార్లు 3 సార్లు అట్లా దంచుకోవాలి. ఎక్కువైతే కొంచెం కొంచెం వేసుకొని దంచుకోవచ్చు. ఇంకా అంతా మిక్స్ అయ్యేలాగా దంచుకోవాలి. అదేంటి డబ్బాలో ఉన్నది కూడా వేస్తున్నారు అనుకుంటున్నారా? ముందు ఉట్టి చింతకాయలే దంచింది మా అత్తగారు, టమాటాలు అవంతా వేయడం మర్చిపోయారంట. దానికోసం మళ్ళీ అది కూడా దీంట్లో వేసి రెండిటికి సరిపోయేలాగా ఉప్పు, టమాటాలు, మెంతులు అవంతా వేసింది. దానికి దీనికి సరిపోయేలాగా వేసి ఇప్పుడు అంతా కలిసేలాగా దంచుతున్నారు. ఇక అది మొత్తం కలిసేలాగా దంచి దాన్ని మీకు ఇంకొక విషయం చెప్పాలి. అలాగే డబ్బాలో క్లీన్గా తుడుచుకొని ఆ డబ్బాలో దాన్ని తీసి పెట్టుకుంటారు. టమాటాలు కొంతమంది వేసుకుంటారు, కొంతమంది వేసుకోరు. కావాలనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు, అవసరం లేదు అనుకున్న వాళ్ళు స్కిప్ చేసేయండి టమాటా. మాకైతే టమాటా వేస్తేనే బాగుంటుంది, మా అత్తగారు టమాటా వేస్తారు. ఇంకా అలాగే మొత్తం డబ్బాకి తీసి పెట్టుకొని దాన్ని స్టోర్ చేసుకొని ఆ తర్వాత దాన్ని కొన్ని రోజులు, దానికి ఒక టైం ఉంటుందండి, ఒక 20 రోజులు అట్లా దాన్ని అలాగే ఉంచేసి స్టోర్ చేసి, ఆ తర్వాత మళ్ళా రిటర్న్ దాన్ని మళ్ళీ పసుపు సరిపోకపోతే మెంతులు అవంతా చూసుకొని మళ్ళీ అవంతా వేసుకొని మళ్ళీ తిరగదొక్కటం అంటారు దాన్ని. మళ్ళీ మెత్తగా ఈ 20 రోజుల్లో ఆ పచ్చడి అనేది బాగా జ్యూసీ జ్యూసీగా బాగా మగ్గిపోయి బాగా జ్యూసీగా వస్తుంది. జిగురు వచ్చేస్తుంది పచ్చడిలో. ఆ జిగురు వచ్చిన పచ్చడి మనం తర్వాత దాన్ని బాగా రోట్లో దంచుకొని ఒకసారి పసుపు అదంతా వేసుకొని తిరగదొక్కుకొని మళ్ళీ డబ్బాలో పెట్టుకొని దాన్ని ఎలా కావాలంటే అలా.